సుప్రీంకోర్టు ఏంటంట మళ్ళా.
మనకు వచ్చున్నాయి కాబట్టి ఫస్ట్ బ్యాచ్ మార్చి సెవెంటీన్త్ సాయి గారు, సాయి బాబు వాచెస్ టీచర్స్ కూడా ఇస్తున్నారన్న.
ఇంటి దగ్గర ఉంటారు. సాక్షాత్తు ఆ భారత బాబు ఇచ్చినట్టే మేడం గారు ఎదురు చెప్పారంటే ఏం ఇబ్బంది లేదు, మేడం కావాలి. చాలు, మార్చుకోవచ్చు కావాలి.
అక్కడే కదా ఉంటాయి రెండు మార్కులు.
Thank you చెప్పు.
వెళ్ళిపోండి, తీసుకొని తీసుకొని వెళ్ళిపోండి.
Thanks చెప్పాలా?
అందరూ ఫోటో thanks చెప్పి వెళ్ళిపోవడమే.
క్లాస్ ఎగ్జామ్స్ కూడా ఇంకా మేడం ఇప్పుడే చెప్పారు, ఫిఫ్టీ డేసే ఉంది. చాలా విలువైన సమయం. ఒక్క సెకండ్ కూడా మిస్ చేసుకున్నా కానీ ఎంతో మీరు లాస్ అయిపోతారు. ఈ ఈ ప్ర- అది ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకొని ఇప్పుడు మీకు న్యూ సిలబస్ అంటున్నారు. సిలబస్ అంటే అదే కొత్త పేపర్ అంటున్నారు కాబట్టి టెక్స్ట్ బుక్స్ మారాయి మేడం.
టెక్స్ట్ బుక్ మారింది.
అవన్నీ కూడా మేడం మీకు మంచి టీచర్స్ ఉన్నారు ఇక్కడ. మీరు గతంలో కూడా చూశారు, మన నియోజకవర్గంలో మన స్కూలు ఫస్ట్ వచ్చింది. ఈసారి అంతకంటే కూడా జిల్లా ఫస్ట్ కానీ మేము ఆశిస్తా ఉన్నాం మీ దగ్గర నుంచి. నేను టూ టైమ్స్ మీ సీనియర్స్కి మెటీరియల్ ఇచ్చాను, ఈసారి కూడా ఇస్తాను తప్పకుండా. మీరందరూ కూడా.
మీకు మంచి భవిష్యత్తు ఉండేటట్టు చేసుకోవాలి. మీ పేరెంట్స్ కానీ మన స్కూల్కి కానీ మంచి పేరు తీసుకురావాలి. అందరికీ ఆల్ the best. బాగా చదవండి. ఎవరు కూడా ఆబ్సెంట్ అవుతున్నారన్నారు, ఎవరు కూడా ఈ టైంలో ఆబ్సెంట్ అవ్వకూడదు. కాబట్టి అందరు కూడా చక్కగా చదువుకొని విద్య ఎంత ముఖ్యమైందో ఈ రోజుల్లో మీ అందరికీ తెలుసు కాబట్టి తప్పకుండా బాగా చదువుకొని అందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని మేము అందరం కోరుకుంటాము.
ఇప్పుడు ఉండే పని ఏంటి మనకి? మరి మేడం లేట్ అవుతుంది, ఆబ్సెంట్ అవుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
వీళ్ళే ఫోన్లు పట్టుకొని ఫోన్లు పట్టుకొని ఉన్నారు.
ఆబ్సెంట్ అయితే వాళ్ళు ఎంత ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళో తెలుసు కదా, వాళ్ళు చెప్తేనే చదువు నేర్చుకుంటారు మీరు. అందులో పబ్లిక్ ఎగ్జామ్కి సంబంధించిన విషయాలు కాబట్టి ఇట్లాంటి టైంలో అస్సలు ఆబ్సెంట్ అవ్వకూడదు. తినేసి నిద్రపోతే, లేకపోతే నిద్ర ఎక్కువ వస్తుందని ఇంకోసేపు అట్లా ఉంటేనే ఇప్పుడు కాదు, ఇప్పుడు చదువుకుంటేనే ఇది బేస్మెంట్ అనేది. ఈ బేస్మెంట్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇన్ ఫ్యూచర్ మీకు అంత బాగుంటుంది, అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చేయాల్సిన పని ఒకటే ఒకటి మనకేంటి,
మేడం.
ఇది జస్ట్ లైక్ ఏ పెద్ద బాల శిక్ష లాగా ఉంది మేడం. ఇది ప్రొవైడ్ చేసిన government subjects, yes, all in one guide లాగా ఉంది. అందులో ఉండేవి కూడా అంతే ఆల్ ఇన్ వన్. పూర్తిగా దీన్ని కానీ చదువుకుంటే అంటే ఊరికే ఇవ్వరు గవర్నమెంట్ వాళ్ళు. ఈ టైంలో వీటిని సప్లై చేస్తున్నారంటే మ్యాక్సిమం అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇందులో కవర్ అయ్యి తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని కానీ చదువుకుంటే రేపు పొద్దున మీరు అటెండ్ చేయబోయే ఎగ్జామ్ పేపర్లో ఇవే ఆల్మోస్ట్ ఆల్ ఉంటాయని చెప్పని చిన్న సూచన ఇది గమనించాలి. ఎన్ని రోజుల పాటు మీకు మేడం వాళ్ళు చెప్పినటువంటి చదువు ఒక ఎత్తు అయితే పూర్తిగా దీన్ని కానీ చదువుకోగలిగితే రేపు పొద్దున మీకు అటెండ్ చేయబోయేటువంటి ఎగ్జామ్లో ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయగలరు. సో దీన్ని ఏం చేయాలి, పూర్తిగా చదివేసేయాలి, వేరే పని ఏం పెట్టుకోవద్దు. నిద్ర వస్తే నిద్రపోవడం, లేస్తే పుస్తకం పట్టుకోవడం, రెండే పనులు. ఆకలి అయినప్పుడు ఆకలి తింటాం, ఆ ఆకలి కూడా కొంచెం తగ్గించే తిన్నాం అనుకోండి, అందువల్ల నిద్ర కూడా వస్తుంది. కాబట్టి ఒకటే ఒకటి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం చదువుకోవడం ఒకటి. సో మీరు ఎంత బాగా చదువుకుంటే అంత మంచిది. మీ వల్ల మీ పేరెంట్స్కి పేరు వస్తుంది, చదువు చెప్పిన టీచర్స్కి పేరు వస్తుంది, ఉన్నటువంటి ఊరికి అట్లాగే అందరికి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మా బోటోళ్ళకి ఏమన్నా ఇంకా మంచి పేరు తీసుకొస్తారని చెప్పని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అందరికీ ఎగ్జామ్స్కి ముందుగానే ఆల్ the best చెప్తున్నాం.
మీ తల్లిదండ్రులకి, మీ ఉపాధ్యాయులకి అందరికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఆల్ the best. బాగా చదివి బాగా రాయండి.
చెప్పు.
పిల్లలందరికీ ఆల్ the best అమ్మా. బాగా చదువుకొని ఊరికి చదువు చెప్పిన విద్య మేడంకి అందరికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాం.